భార్యాభర్తల బంధం గురించి కొన్ని అమృత వాక్యములు మీకోసం. మీకెంత అదృష్టం కలిసి వచ్చినా, నువ్వెంత కష్టం చేసే వాడివి అయినా, నీ భార్య సహకారం లేనిదే నువ్వు ఏ రంగంలోనూ రాణించలేవు. తన భర్త ఆదాయం, ఖర్చులను గమనిస్తూ తనకు సంబంధించిన ఖర్చులను తగ్గించుకున్న భార్య నిజంగా ఓ వరమే. అర్థం చేసుకున్న భార్య దొరికితే అడుక్కు తినేవాడు కూడా హాయిగా జీవిస్తాడు. అహంకారి భార్య దొరికితే అంబానీ అయినా సన్యాసంలో కలవలసిందే. ప్రతి భర్త తన భార్యను మరో తల్లి రూపంలో భావిస్తే, ప్రతి భార్య తన భర్తను మొదటి బిడ్డగా పరిగణిస్తే ఇదే మధురమైన బంధం, ఇప్పటికీ ఎప్పటికీ. భార్యకు సేవ చేయడం అంటే బానిసగా బ్రతుకుతున్నామని కాదు అర్థం, బంధాన్ని గౌరవిస్తున్నామని అర్థం. సంసారం అంటే కలిసి ఉండటమే కాదు, కష్టాలు వచ్చినా కన్నీరు ఏరులై పారినా ఒకరిని ఒకరు అర్థం చేసుకొని కడవరకు తోడు వీడకుండా ఉండడం. ఒక మంచి భర్త భార్య కన్నీరు తుడుస్తాడు ఏమో కానీ, అర్థం చేసుకునే భర్త ఆ కన్నీటికి కారణాలు తెలుసుకొని మళ్ళీ తన భార్య కళ్ళల్లో కన్నీరు రాకుండా చూసుకుంటాడు. భార్యాభర్తల సంబంధం శాశ్వతం. కొంతమంది మధ్యలో వస్తారు, మధ్యలోనే పోతారు. భార్యకి భర్త శాశ్వతం, భర్తకు భార్య శాశ్వతం. ఇంటి వ్యవహారాలు చక్కగా నిర్వహించగలిగే ప్రతి గృహిణి గొప్ప విద్యావంతురాల కిందే లెక్క. అమ్మ లేకుంటే మనకు జన్మ లేదు, భార్య లేకుంటే ఆ జన్మకు అర్థమే లేదు. మోజు తీరగానే మూలనేసేది కాదు మూడు ముళ్ళు బంధం. ముసలితనంలో కూడా మనసెరిగి ఉండేదే మాంగళ్య సంబంధం. బంధాలు శాశ్వతంగా తెగిపోకుండా ఉండాలి అంటే ఎదుటివారు తప్పు చేస్తే క్షమించాలి, మనం తప్పు చేస్తే క్షమించమని అడగాలి. మూర్ఖురాలైన మహిళ తన భర్తను బానిసను చేసి ఆ బానిసకు యజమానిగా ఉంటుంది. కానీ తెలివైన మహిళ తన భర్తను రాజును చేసి ఆ రాజుకు తను రాణిగా ఉంటుంది. కుటుంబంలో ఎన్ని కీచులాటలున్నా సమాజంలో భర్త పరువు నిలబెట్టవలసిన బాధ్యత భార్యదే.
భార్యను చులకనగా చూడకుండా గౌరవించవలసిన ధర్మం భర్తదే. నీ సంతోషం నేను కాకపోయినా నా చిరునవ్వు మాత్రం నువ్వే. నీ ఆలోచన నేను కాకపోయినా నా ప్రతి జ్ఞాపకం నువ్వే. ప్రేమ అనేది చాలా విలువైనది. దాన్ని వివాహమనే అద్దాల బీరువాలో పెట్టుకుంటేనే అది రాణిస్తుంది. సృష్టి తీర్చిదిద్దిన అతి గొప్ప కళాఖండం కుటుంబం. గొడవ పడకుండా ఉండే బంధం కన్నా ఎంత గొడవ పడినా విడిపోకుండా ఉండే బంధమే గొప్ప బంధం. పెళ్ళి అనేది అందమైన పువ్వుల వనం. ఆ వనములో మనం నాటే చెట్లు అందమైన పువ్వులనిస్తాయి. వివాహ వార్షికోత్సవం అంటే ప్రేమ, విశ్వాసం, భాగస్వామ్యం, సహనం, ఓర్పుల సంగమాన్ని పండగ చేసుకోవడమే. తలంబ్రాలంటే నేలకు జారిన తారకలై ముత్యాల తలంబ్రాలు ఇద్దరి తలంపును ముద్దగా తడిపెను తుంటరి జలకాలు. సప్తపది 7 అడుగులు. మొదటి అడుగు అన్నం వృద్ధికి, రెండవ అడుగు బలావృద్ధికి, మూడవ అడుగు ధనావృద్ధికి, నాలుగవ అడుగు సుఖవృద్ధికి, ఐదవ అడుగు ప్రజాపాలనకి, ఆరవ అడుగు దాంపత్య జీవితానికి, ఏడవ అడుగు సంతాన సమృద్ధికి. కోరుకున్న ఆమె నేడు నీ సతి, నేడు పట్టుకున్న ఆమె చేయి విడువక ఎన్నటికీ. వివాహాన్ని సుఖమయం చేసుకోవడానికి మీరెంత పొందికగా ఉన్నారనేదే కాదు, పొందికలేని విషయాలను మీరెలా సర్దుకుంటున్నారనేదే ముఖ్యం. కలిమి లేములతో కలిసిన మనసులతో కలివిడిగా మసులుకో, కలకాలం సుఖ సంతోషాలను పంచుకో. బంధం అన్నది అందమైన పుస్తకం లాంటిది. పొరపాటు అనేది అందులో ఒక పేజీ మాత్రమే. ఆ ఒక్క పొరపాటు జరిగితే సవరించాలి కానీ మొత్తం పుస్తకాన్ని చించివేయకూడదు. మగవాడు గాలిపటం అందని ఎత్తులకు ఎదగడం తెలుసు కానీ తనను తాను నియంత్రించుకోవడం తెలియదు.
ఆడది దారం, అతడికి ఆధారం. ఆమెకు వెన్నంటి ప్రోత్సహించడం తెలుసు కానీ ప్రతిభను 10 మందికి ప్రదర్శించడం తెలియదు.
గాలిపటానికైనా దారానికైనా విడివిడిగా విలువ లేదు. ఆ రెండు ఒక్కటైతే తిరిగే లేదు. అలాగే భార్య భర్తల బంధం కూడా అంతే.
భర్తకు భార్య బలం కావాలి, బలహీనత కాకూడదు. భార్యకు భర్త భరోసా కావాలి, భారం కాకూడదు. భార్య భర్తల బంధం అన్యోన్యం కావాలి, అయోమయం కాకూడదు. మనసులోని ప్రేమని, బాధని కళ్ళల్లో చూసి చెప్పకుండానే గుర్తించగలిగిన వ్యక్తి భాగస్వామిగా దొరికితే అంతకు మించిన అదృష్టం మరొకటి ఉండదు.
అందాన్ని చూసి పెళ్లి చేసుకోవడం అంటే ఇంటికి వేసిన రంగులు చూసి ఇల్లు కొనుక్కోవడమే.
పెళ్ళి అంటే ఈడు జోడు, తోడు నీడ, కష్టం సుఖం గురించి కాదు. ఇద్దరు ఐక్యమైపోయి తమని ఉద్ధరించుకొని ఒక మంచి అవకాశం. ప్రతి అమ్మాయికి చదువుకున్న భర్త రావడం సహజం, కానీ తన మనసును చదివిన భర్త రావడం గొప్ప అదృష్టం. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.